పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. కన్య వేద సాక్షి సిరాకు సేస్ సిసిలియాకు పాలక పునీతురాలు, కంటి వ్యాధిగ్రస్తుల సంరక్షకురాలు, పునీతురాలు పునీత లూసియమ్మ గారు. పునీత లూసియమ్మ గారి పండుగ రోజున ప్రభు మార్గాన్న నడువ తమ వెలుగు చూపమని ఆ యమ్మను భక్తులు కోరుకుంటారు. శారీరకంగాను ఆధ్యాత్మికంగాను తాము అంధులుగా మిగిలిపోకుండా మార్గదర్శకత్వం వహింపమని, మంచి దృష్టితో ముందుకు సాగినట్లు తమ కోరికు దేవుని ప్రార్థింపమని భక్తులు అర్థిస్తుంటారు. లోకాశలు, తప్పుడు వినాదాలు, చెడు దృశ్యాల వలన చిక్కుకోకుండా కాపాడుకుంటకు విశ్వాసులు లూసియమ్మ గారి మధ్యవర్తిత్వాన్ని కోరుకుంటారు. ఆ యమ్మ పలికినట్లు క్రియాశీలకంగా ప్రవర్తించండి. గాలిలో ఎగిరే పక్షి చేసే వాగ్దానాలు విని మోసపోకండి. నేల విడిచి సాము చేయకండి. మీ యందు ఉన్న అవకాశాన్ని ఇప్పుడే ఇక్కడే సద్వినియోగం పరచుకోనండి. ఈ లోకంలో మీ జీవితం శాశ్వతం కాదు కదా అనే మాటలు జ్ఞాపకపరుచుకుంటారు. పునీత లూసియమ్మ గారిది గ్రీకు వంశం, ధనిక కుటుంబంలో జన్మించారు. సిసిలీ ద్వీపకల్పంలో సిరేకుసే నగరంలో క్రీస్తు శకం 283లో జన్మించారు. వీరిని లూసి అని పేరు పెట్టబడింది. పసి ప్రాయంలోనే తండ్రి చనిపోగా తల్లి యుతుబియా పెంపకంలోనే పెరిగారు. ఆ రోజులలో ఆడపిల్లలకు చిన్న ప్రాయంలోనే వివాహం జరిపించేవారు. లూసీ గారికి కన్యకగా దేవునికి అర్పించుకోవాలన్న కోరిక, కానీ తల్లి బలవంతంగా నిశ్చితార్థం కార్యక్రమాన్ని జరిపించింది. డియోక్లేషియన్ చక్రవర్తి క్రైస్తవ వ్యతిరేక పనులను తీవ్రంగా వేస్తున్న రోజులవి. రోమన్ దేవతలని ప్రజలు ఆరాధించాలని, కలిసిమెలిసి జీవించాలని చక్రవర్తి శాసనం చేశారు. దేశభక్తులు ధనికులైనా సరే క్రైస్తవ మత ఆచారాలను తన రాజ్యంలో నిషిద్ధమని, ప్రచారించకూడదని ఆజ్ఞ జారీ చేశారు. లూసీ గారు ఇందుకు గట్టిగా వ్యతిరేకించారు. వ్యక్తి స్వేచ్ఛకు, ఇష్టానికి చక్రవర్తి అడ్డు చెప్పడం సరికాదని, పైగా అన్య దేవతలను పూజించడం వల్ల మా వల్ల కాదని, విముక్తి యేసుక్రీస్తు ప్రభువును విడిచిపెట్టమీదని నిక్కచ్చిగా ప్రకటించారు. లూసయ్యమ్మ గారిని వేశ్యగృహానికి తరలించాలని గవర్నర్ తకీదు జారీ చేశాడు. ఎంత ప్రయత్నించినా ఆ అమ్మ నిలబడ్డ చోటు నుండి కదలించడం బలమైన భటుల వల్లే కాలేదు.
ఆమె అందమైన జ్యోతిర్మయి కండ్లు దేవునిపైవే వెయ్యబడ్డాయి. ఆమెను కాల్చి చంపాల్సిందిగా మరో ఆజ్ఞ జారీ చేయబడింది. కానీ మంటలు ఆ పవిత్ర రాలిని తాకలేకపోయాయి. పిమ్మట పదునైన ఒక పెద్ద బాకును ఆ యమ్మ గొంతులో దూరే విధంగా బలవంతంగా పడవడంతో ఆ కన్య తన అంతిమ శ్వాస విడిచారు. ఇది క్రీస్తు శకం 304 సంవత్సరంలో జరగగా ఎందరో విశ్వాసులు ఆదర్శప్రాయమైంది. పవిత్ర హృదయాల పవిత్రాత్మ దేవాలయాలు పునీత లూసియమ్మ గారు.